హాయ్ ఫ్రెండ్స్, మిషన్ రిపేర్ చేయడం కానీ క్లీన్ చేయడం కానీ మనం మన ఇంట్లో పని మనమే చేసుకుంటే చక్కగా బాగుండేది కదా. ఇట్లా కూడా చిన్న చిన్నవి మనం చేసుకోవచ్చు. చూడండి, ఈ మిషన్ ఇప్పడం వస్తుందా మీకు? నేనైతే ఇంట్లోనే చేసేస్తాను. ఇది చక్కగా ఎప్పటికప్పుడు ఇప్పి అందులో థ్రెడ్ ఇరుకుతుంటే తీసేసి మళ్ళీ అంతా క్లీన్ చేసుకుని ఇట్లా నట్లు అవి ఉంటే మెల్లగా తీసి చక్కగా మిషన్ క్లీన్ చేసేసుకోవాలి. తుడుచుకోవాలన్నా ఊరికే షాప్కి తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదా తీసుకెళ్ళడానికి, అందుకని ఇంట్లోనే అన్నీ చేస్తాను. అదిగో ఇట్లా నట్టులు తీసేసి జాగ్రత్త పెట్టి ఇది తీసి లోపల నల్లగా అయిపోయింది. ఇది అస్తమాటు దారం కట్ అవ్వడం ఇట్లా అవుతుంది. అందుకని నేను ముందు క్లీన్ చేసి దాన్ని చక్కగా ఆయిల్ పోసుకుందామని అంతా ఓపెన్ చేసిన. చూసారా ఎంత నల్లగా ఉందో లోపల అంతా. ఇది ఇంకా కొద్దిగా ఒక బాటిల్లో మిషన్ ఆయిల్ 10 రూపీస్ తెచ్చి ప్యాకెట్లు దొరుకుతాయి కదా, తెచ్చుకుని అందులో పోసి ఇదంతా ఆయిలింగ్ చేసుకుంటే మెత్తగా కుట్టు మంచిగా వస్తుంది. ఇక్కడ కొంచెం దారం ఇరుకుతుంది అస్తమాటు, అందుకే ఇప్పినా నేను. ఓపెన్ చేసి అంతా తుడిచి కొద్దిగా ఆయిల్ పోసాను. అదైతే మెయిన్ మనకి. ఇక్కడ కూడా థ్రెడ్ ఇరుకుతూనే ఉంది, అస్తమాటు కట్ అయిపోతుంది దారం. అందుకని ఓపెన్ చేసి ఆయిల్, మిషన్ ఆయిల్ దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చి చక్కగా నట్లున్న కాడ మంచిగా వెయ్యాలి. ఇది అందులో వేసిన స్మూత్గా తిరగడానికి. మీకు ఈ వీడియో నచ్చితే మటుకు తప్పనిసరిగా లైక్ చేయండి friends. Please like, please comments. మీకు నచ్చితే కామెంట్ చేయండి నచ్చిందని. ఇప్పుడు చక్కగా మనం ఫిట్ చేసుకోవడం ఎట్లా అనేది కూడా చూసుకోవాలి. ఇది బ్లాక్ అయిపోయింది కదా తుడిచిన మొత్తం. చక్కగా మళ్ళీ అందులో ఎట్లా తీసామో అది గుర్తు పెట్టుకుని మనం మళ్ళీ ఆ నట్టు పెట్టేసి ఫిట్ చేసేసుకోవడమే. మీ విలువైన లైక్ నాకు తప్పనిసరిగా కొట్టండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ అంతా ఫిట్ చేసేస్తాం కదా. ఈ కింద ఇది మిషన్ సూది దగ్గర సూది మంచిగా ఇప్పుడు బాగా మెత్తగా వస్తుంది కుట్టు. పైన అంతా ఆయిలింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు కింద పాదం దగ్గర కొంచెం మెషిన్ ఆయిల్ వేసుకుని ఇది కూడా తీసి ఎప్పటికప్పుడు తుడుచుకుంటే వారానికి ఒకసారి ఇట్లా చేస్తే మనకి చక్కగా మిషన్ అనేది పాడవదు. మనం జాకెట్లు మనం కుట్టిన ఫ్రాక్స్ కుట్టినా కానీ చక్కగా ఉంటుంది. అస్తమాటు రిపేర్ రాకుండా ఇట్లా మళ్ళీ ఈ పాదం తీసి కూడా మీకు ఇంకోసారి కూడా చూపిస్తాను. ఇదైతే ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like.